హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చెక్క పకోడీ అండి. అదేనండి ఆకు పకోడీ, రిబ్బన్ పకోడీ అని కూడా అంటారు దీన్ని. మరి ఈ పకోడాని ఎలా చేసుకోవచ్చో ఈజీగా అయితే చూసేయండి ఈ వీడియోలో. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకుని దాంట్లోకి 2.5 కప్పుల వరకు బియ్యపిండి అయితే వేస్తున్నాను. అది పొడి బియ్యపిండి అండి. మీరు కావాలంటే తడి బియ్య పిండి కూడా వేసుకోవచ్చు. అదే కప్పుతో ఒక కప్పు వరకు శనగపిండి అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక అర స్పూన్ వరకు కారం అయితే వేసుకోండి. మీ కారం ఇష్టం లేకపోతే పచ్చిమిర్చి పేస్ట్నైనా వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ వరకు వామ్ అయితే వేసుకోవాలి. ఈ వామ్ని పౌడర్ కింద మిక్సీ పెట్టైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి మొత్తం కలిపేయాలి. 2.5 కప్పుల బియ్య పిండికి 1 కప్పు శనగపిండి వేస్తే సరిపోతుందండి. ఇలా పిండి మొత్తం కలిపేసిన తర్వాత ఇందులోకి 2-3 స్పూన్ల వరకు వేడిగా ఉన్న ఆయిల్ అయితే పోసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి ఉన్నట్లయితే నెయ్యి అయినా పోసుకోవచ్చండి. ఈ ఆయిల్ పోసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి, పిండి అంతటికి పట్టేలాగా. చూడండి, ఈ విధంగా కలిపిన తర్వాత గోరువెచ్చగా ఉన్న వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండిని మరీ లూజుగాను కాకుండా మరీ గట్టిగాను కాకుండా అయితే కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత నానబెట్టవలసిన అవసరం కూడా లేదు. ఇప్పుడు మురుకులు గొట్టం అయితే తీసుకుని ఇలా రిబ్బన్ పకోడీ ప్లేట్ అయితే ఉంటుందండి, ఇలాంటి ప్లేట్ అయితే పెట్టుకోవాలి. మురుకులు గొట్టంలోకి పెట్టిన తర్వాత ఇప్పుడు పిండిని అయితే వేసుకోవాలి. గొట్టానికి సగం పైగా పిండిని అయితే వేసేసుకోండి. నేను తీసుకున్న బియ్యం పిండి వచ్చేసి కొంచెం బరకగానే ఆడేశారండి. నేను ఈ పిండిని జల్లించుకోకుండా కూడా వేసేసాను, కలిపేశాను. అయినా చెక్క పకోడీ చాలా బాగా వచ్చిందండి, క్రిస్పీగా. ఇప్పుడు మిగిలిన పిండి పైన మూత అయితే పెట్టేయండి, పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మురుకులు గొట్టానికి క్యాప్ అయితే పెట్టేసాను. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలండి. హీట్ అయిన తర్వాత ఇప్పుడు చెక్క పకోడీ అయితే వేసేసుకుందాం. ఇలా ఆయిల్ సరిపడా చెక్క పకోడీ అయితే వేసుకోవాలి. ఈ పకోడీ వేసేటప్పుడు ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి డీప్ ఫ్రై చేసుకోండి. ఇవి క్రిస్పీగా గొల్లగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా రోజులు నిల్వ కూడా ఉంటాయండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చాలా ఇష్టంగా అయితే తింటారు. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి అయితే తిప్పండి. వెంటనే అయితే తిప్పకూడదు, ఒక 2 నిమిషాల పాటు అయినా ఫ్రై అవనిచ్చి తిప్పండి రెండో వైపుకి. చూడండి, ఇవి క్రిస్పీగా గుల్లగా అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే తీసేస్తున్నాను.
ఇలా చేసి పెట్టండి, ఇంట్లో పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చాలా ఇష్టంగా అయితే తింటారు. అలాగే చెక్క పకోడీ చాలా రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, అంతే టేస్టీగా ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చేసుకుని తినేంత టేస్టీగా అయితే ఉన్నాయండి. మరి ఈ రెసిపీని ఈ సంక్రాంతి మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి అయితే చూడండి. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ కింద కూడా చాలా యూజ్ అవుతాయి. ఇందులో మనం శనగపిండి కూడా ఎక్కువ వేయలేదు.